ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులకి, నాతోటి విజయవాడ పశ్చిమ ఇన్ఛార్జ్ మరియు అధికార ప్రతినిధి అయిన మహేష్ గారికి, రాయలసేన అన్నగారికి, మిత్రుడు బాబ్జీ గారికి అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి దినం మనం చూసుంటాం జెండా pawan kalyan గారు, చంద్రబాబు గారు ఎన్నికల శంఖారావం మోగించారు. నిన్నటి సభకి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏమంటే, సభలో ఎంత జనమైతే ఉన్నారో దానికి రెండింతల జనాన్ని బయటకు ఆపేశారు. పోలీస్ శాఖ చాలా దారుణంగా వైసీపీ కార్యకర్తల్లా పనిచేస్తూ ఉంది. మేము మాలాంటి నాయకులు స్టేజ్ దగ్గర పోవాలని పంపిన పరిస్థితి వచ్చింది. అయ్యా మేము ఇన్ఛార్జీలు అయ్యా, మేము పార్టీ ప్రతినిధులు అంటే కూడా ఎవరైనా సరే మీరు పంపడానికి కుదరదు, మాకు ఆర్డర్స్ ఉన్నాయి. బస్సులు అడ్డం పెట్టి దాదాపు కొన్ని వేల మందిని రోడ్డుపైకి ఆపేశారు సభలోకి రానియకుండా. అంత భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి? సిద్ధం అన్నప్పుడు సిద్ధంగా ఉండాలి. ఇంకా మీరు సిద్ధం అన్నప్పుడు సిద్ధం, యుద్ధానికి సిద్ధమైనప్పుడు సిద్ధంగా ఉండాలి. మళ్ళీ భయపడి సభలకు జనం రానియకుండా ఆపేయడం ఏంటి? ఎంత దారుణం అది. పోలీస్ వ్యవస్థ మర్చిపోతా ఉంది. ఇంక నలభై ఐదు రోజులే మీ పరిస్థితి. మీరు కూడా ఉద్యోగస్తులే. ఇప్పుడు మీరు ఇక్కడ ఆంధ్రాలో, విజయవాడలో కానీ ఆంధ్రాలో కానీ మీరు జాబ్ చేస్తున్నారు. రేపు మా ప్రభుత్వం వస్తే మీరే పాకిస్తాన్కో కర్ణాటకో పోరు కదా. రేపు మీరు ఇక్కడ జాబ్ చేస్తారు, స్టేషన్లో మారుతారు అంతే, లేదా ఇంట్లో కూర్చుంటారు. మీరు అర్థం చేసుకోవాల్సి ఏమంటే పోలీస్ వ్యవస్థ మేము గౌరవిస్తాం. ఎందుకంటే చిరంజీవి గారు, pawan kalyan గారు తండ్రి గారు కూడా ఒక కానిస్టేబుల్ గారి నుంచి ఎస్ఐ గారి నుంచి ఆ డిపార్ట్మెంట్ ఇచ్చారు కాబట్టి మేము గౌరవిస్తాం. మీరు అది గుర్తుపెట్టుకొని మీ అధికారం చెప్పండి, సార్ కుదరదు, ఎలక్షన్ టైం వస్తూ ఉంది, ఈ టైంలో మీరు మమ్మల్ని ఒత్తిడి తెస్తారు, మాకు ఇబ్బంది పెడతారు చెప్పాలి. మీరు ఎంతమంది జన సైనికులపై దాడి చేశారు, కర్రలతో కొట్టారు, ఇవన్నీ కరెక్ట్ కాదు. రాజకీయాల్లో హుందాతనం చూపించాలి. కొంతమంది మా మంత్రులు మాట్లాడతారు, చంద్రబాబు కోసం సభ పెట్టామంటే మేము పెట్టిన సభ చంద్రబాబు కోసము janasena కోసం కాదు, మీ పతనం కోసం సభ పెట్టాం మేము. మీ పతనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పతనం కోసం సభ పెట్టాం. ఈసారి ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నూట రెండు బటన్లు నొక్కా నూట రెండు బటన్లు నొక్కా అంటున్నాడు, ఈసారి రెండు బటన్లు నొక్కితే రెండు దశాబ్దాల పాటు రెండు దశాబ్దాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనబడదు. అలాంటి బటన్లు నొక్కుతారు ప్రజలు. ఒకటి జనసేనకి, ఒకటి టీడీపీకి. ఎక్కడ అభ్యర్థి పోటీ చేస్తే ఆ బటన్ నొక్కిపోతున్నాం. ఇది వాస్తవం. ఎక్కడైతే సిద్ధం సిద్ధం అని హోర్డింగ్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, మీరు చూసుకొని మీడియా ప్రతినిధి, మీడియా సాక్షి చెప్తున్నాం, ఆ సిద్ధం బోర్డులు పీకేసి నలభై రోజుల తర్వాత, యాభై రోజుల తర్వాత వాంటెడ్ జగన్ పరారి, జగన్ పరార్ అని బోర్డులు పెడతాం, ఖచ్చితంగా పెడతాం.
ఆ పోస్టర్లు మాకు పనికి తిప్పించి వేపిస్తాం కావాలంటే, ఎందుకు డబ్బులు పుడదాం మళ్ళీ బొక్క మాకు. దాని మీద జగన్ పరారు వాంటెడ్ అని పెడతాం. ఎందుకండి సిద్ధం? ఆయన ఏమైనా మాట్లాడితే చొక్కా మడత పెట్టినా అన్నాడు. ఆయన ఏదో మొన్న సభలో పెట్టాడు మడత ఒక పది రోజుల ముందు. జన సైనికులు నాలుగేళ్ళ ముందు చొక్కా మడత పెట్టి మడత పెట్టారు, పార్టీ మడత పెడతామని చెప్పి ముందే పెట్టుకున్నారు, పంపిస్తాం ఆయన అనేసి. pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మీ నాయకులతో మాట్లాడించాం కాదు, నిన్ను అంత తిట్టాముగా, నాలుగో పెళ్ళామని చెప్పి ఇంత బహిరంగంగా pawan kalyan గారు చెప్పితే కూడా మళ్ళా మీ నాయకులతో మాట్లాడించేంది. ఈరోజు ఆయన ముందు మీ అందరికీ తెలిసి ఉంటుంది, మా మాకందరికి బాగా ఇష్టమైన మంత్రి మా అవ్వ రోజా గారు, ఆయన ప్యాలెస్ ఓపెన్ చేస్తుంది. మేము అడుగుతున్నాం ఈరోజు, ఆ ప్యాలెస్ ఎవరి కోసం కట్టారు? మీ కార్యకలాపాల కోసమా? జగన్మోహన్ రెడ్డి కార్యకలాపాల కోసమా? లేకపోతే నిజంగానే టూరిజంకి ఇస్తామన్నప్పుడు ఫస్ట్ బుకింగ్ నాదే ఉండాలి. సో నాకు మహేష్ అనకి ఇవ్వండి, ఆయన సీరియస్గా చూస్తున్నాడు, ఆయనకనే ఇవ్వండి, దగ్గరగా ఉంటుంది. ఫస్ట్ అక్కడ బుక్ చేసుకునే అవకాశం ఉంటే ఆన్లైన్లో గానో ఆఫ్లైన్లోనో అక్కడ రూములు బుక్ చేసే అవకాశం ఉంటే మాకు janasena party తరపున మాకు ఇవ్వండి. చూడాలి ఎలా కట్టారు, నాలుగు వందల యాభై కోట్లు పెట్టారంట కదా, లోపల ఏముండే వజ్రాలు వైడూర్యాలు ఏమైనా పెట్టారేమో చూడాలి కదా. జగన్మోహన్ రెడ్డి రేపు అక్కడ షిఫ్ట్ అవ్వడానికి ఇప్పుడు వెళితే జనం తరుముకుంటారని చెప్పి దాని ఓపెనింగ్ కూడా పోయి భయపడి, ఓపెనింగ్ పోవడానికి కూడా భయపడి ఈరోజైనా కొడితే దెబ్బలు తినారులే అని చెప్పి మా అవ్వని ఇంకొకరు పంపిస్తున్నారు, కొడితే కొట్టినారులే అనేసి. కాబట్టి ఇటువంటివన్నీ ప్రజలు చూస్తున్నారు. రాజధాని దిక్కులేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము చెప్తున్నాం కదా, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో నూట ముప్పై నుంచి నూట నలభై స్థానాల్లో janasena టీడీపీ కూటమి గెలవబోతోంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం తథ్యం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిన్న pawan kalyan గారు అనేకసార్లు చెప్పారు, సలహాలు నాకు దయచేసి ఎవరు ఇవ్వద్దనేసి. వాస్తవమండి, pawan kalyan గారు తెలియదేం కాదు. ఆల్రెడీ మేము ప్రజారాజ్యంలో దెబ్బతిన్నాం, జనసేనలో దెబ్బతిన్నాం, మళ్ళీ సలహాలు తీసుకుని పోయే పరిస్థితి లేదు. నాకు వ్యూహం నాకు వదలని నాకు తెలుసు. నాకు కూడా కొంతమంది మాకు ప్రేమ లేఖలు రాస్తూ ఉంటారు. ఆ పెద్ద ఆయన ఒక ఆయన పాపం, ఆయన ఎప్పుడు రాస్తూ ఉంటాడు మాకు. సీట్లు కూడా ఆయనే ఇచ్చేస్తాడు, మాతో పనుల ఆయన డిక్లేర్ చేస్తాడు అరవై డెబ్బై సీట్లు మాకు వాళ్ళకి ఇచ్చేయండి, వీళ్ళు గెలిచిపోతే వీళ్ళు గెలిచిపోతారంటే. ఎలక్షన్ అంటే సోషల్ మీడియా అనుకుంటున్నారా? గ్రౌండ్లో ఎలక్షన్ చేయాలి. ఎంత కష్టం ఎలక్షన్ చేయాలంటే, ఈ జగన్మోహన్ రెడ్డి రెండు రాక్షసులు ఎలక్షన్ చేయాలంటే వాళ్ళు వందల కోట్లు పెట్టి ఎలక్షన్ చేసినప్పుడు మనం కనీసం మన స్థాయి దగ్గర ఎలక్షన్ చేయాలి. pawan kalyan గారికి లేఖలు రాయడము కరెక్ట్ కాదు. మేము గౌరవిస్తున్నాము, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. మాకు తెలియక కదా రాజకీయాలు. రాజకీయాలు అంటే లేఖల ద్వారా కాదు, ఇది లేఖల రాజకీయాలు కాదు. ఇప్పుడు యుద్ధం రాజకీయం చేయాలి. లేఖ రాజకీయాలు ఎప్పుడో not not సెంచురీలో లేఖలు రాసేవాళ్ళు రాజకీయాలకి. ఇప్పుడు లేఖలు రాస్తానండి నాకు అర్థం కాదు. ఈ టైంలో కూడా యుద్ధాలు చేసే సమయంలో లేఖలు రాస్తారా? ఇవన్నీ కూడా ఖండిస్తున్నాం. పొద్దున్న కూడా ఇంకా ఆయన ఇంకో పెద్ద మనిషి లేఖ రాసినాడు.
వీళ్ళకి ఆ లెటర్లో ఆ పెన్ను ఎక్కడ దొరుకుతుంది తెలియట్లేదు, కానీ ఊరికే రాసి పడేస్తారు. ఆ లేఖల్లో కూడా ఈరోజు ఆయన రాశాడు, pawan kalyan గారితో కలిసి పనిచేయాలనుకున్నట్టే చేయండి. ఎవరుతున్నారు? pawan kalyan గారు ఎవరు రావద్దని చెప్పట్లేదు పార్టీలోకి, రండి పని చేయండి, సలహాలు ఇవ్వకండి, ఉచిత సలహాలు ఇవ్వకండి. pawan kalyan గారికి పవర్ షేరింగ్ రావాలా కాదా అని ఆయన తెలుసు. janasena party నాయకులు మేమంతా ఉన్నాం, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు pawan kalyan గారికి. pawan kalyan గారికి తెలుసు రేపు రాబోయే రోజులు రాష్ట్రం ఎట్లుంటుందో. మేము ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాం, బీజేపీ పోటీ చేస్తుంది. రేపు రాజకీయాల్లో ఏమైనా మిరాకిల్ జరగచ్చు. రేపేమో మా సీట్లతోనే అధికారం రావచ్చు అవకాశం ఉంటుంది. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరగచ్చు. రాజకీయంలో ఏ క్షణం ఏమైనా మారచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి జన సైనికులంతా కూడా. మనం ఏదో pawan kalyan గారికి ఏమీ తెలియదు అని బాధపడడం కాదు, ఆయనకు అన్నీ తెలుసు, చాలా బాగా తెలుసు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan గారికి తెలిసినంత రాజకీయం ఎవరికి తెలియదు, క్లారిటీగా చెప్తున్నాను. ఆయన ఆవేశంతో మాట్లాడడం కాదు, ఆలోచించే మాట్లాడుతున్నాడు. కాబట్టి దయచేసి మాకు ఉచిత సలహాలు ఇవ్వకండి, ప్రేమ లేఖలు రాయకండి. మీ లేఖలు గౌరవిస్తాం, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకుంటే బాగుంటుంది అనేసి కూడా ఒక janasena party నాయకుడుగా, pawan kalyan గారి మనిషిగా నేను తెలియజేస్తున్నాను. మహేష్ గారు మాట్లాడతారు.
మీరు ఎదురు ప్రేమ లేఖలు ఏమైనా రాయరా సార్? మీరు ఎదురు ప్రేమ లేఖలు ఏమైనా రాయరా అవతల వాళ్ళకి?
ఈ జనరేషన్ మేము ఫేస్బుక్, సోషల్ మీడియా వాడతాం, లేఖలు రాసే టైం లేదు. ఇంకా వాళ్ళంత ఓపికగా లేఖలు రాసి మేము పంపం, కానీ ఆ లేఖకి సమాధానం చెప్తున్నాం. సోషల్ మీడియా ఉంది, ఇప్పుడు మీడియా ఉంది, ఓపెన్గా మాట్లాడుతున్నాం కదా. లేఖలు రాయడం ఉంది, ఎక్కడో కూర్చొని ఒక ఆయన హాస్పిటల్లో లేఖలు రాస్తారు, ఒక ఇంట్లో కూర్చొని పెట్టాపురం లేఖలు రాయడం. లేఖలు రాయడం కాదు, సమస్య గ్రౌండ్లో కూర్చొని పనిచేయండి. మీరు మీరు పార్టీ కోసం ఏం చేస్తున్నారు? మీరు పార్టీ కోసం ఏం చేస్తున్నారు? ఎంతమందిని చేర్చారు జనసేనలో? సార్ పలానాడు గెలుస్తున్నారని చెప్తే ఏందో ఎక్కడెక్కడో అరవై మంది డెబ్బై మంది సీట్లు మీరే ప్రకటించేస్తారు, మీరు గెలిచిపోతారంటే కాదు కదా. రాజకీయం ఇది చాలా కీలకమైన రాజకీయ ఎలక్షన్. ఈసారి ఈ ఎలక్షన్లో తమాషాలాడితే కాదు కదా. కాబట్టి మీరు లేఖలు రాస్తూనే ఉంటే మాత్రం మేము స్వీకరిస్తూ ఉంటాం, మాకేం ఇబ్బంది లేదు. కానీ ఆన్సర్ చెప్పాలి కాబట్టి ఊరికి లేఖలు రాసి టైం వేస్ట్ చేసుకోవద్దండి. పెన్ను, ఇంకు, పేపర్ బొక్క.
అందరికీ నమస్కారం. నిన్న అందరం కూడా చూసాం, తెలుగు జన విజయకేతనం జెండా సభ విజయవంతమైంది. విజయవంతం అవడంతో వైసీపీ ఓటమి ఖరారయ్యింది. అందుకనే వైసీపీకి చెందినటువంటి చాలామంది బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడే పరిస్థితులు బయటకు వచ్చాయి.
వైసీపీ నాయకులకి ఓటమి భయం పట్టుకోబట్టే pawan kalyan గారి మీద నిరంతరం నిరంతరం విమర్శలు చేసేటువంటి పని మీద మాత్రమే వాళ్ళందరూ కూడా నిమగ్నమయ్యారు. నిన్నటి సభకి పోలీసులు చాలా కష్టపడి ఏదో రకంగా జన సైనికుల్ని, తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల్ని నిలువరించాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడా సఫలం కాలేకపోయారు. వాళ్ళందరూ కూడా పోలీస్ ఆంక్షలను దాటి సభకి వచ్చి pawan kalyan గారి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. దగ్గర దగ్గర పది కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయిన మాట వాస్తవం. పోలీస్ శాఖ ఎందుకు అడుగడుగునో అడ్డుకుందో, ఎవరి డైరెక్షన్లో అడ్డుకుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు, వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఇందాక రాయల్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మీ తీరు మార్చుకోవాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలకు అండగా నిలబడాలి. అంతేగాని ఇవాళ ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉంది కదా అని మీరు కొమ్ము కాస్తే రాబోయే రోజుల్లో అటువంటి అధికారులకి ఇబ్బందులు తప్పవని ఈ సందర్భంగా మేమైతే చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం. నిన్నటి సభ విజయవంతం అయిన తర్వాత సోషల్ మీడియా వేదికగా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారానికి తెరపడింది. వాళ్ళ దగ్గర ఇంకా మాట్లాడడానికి, తప్పుడు ప్రచారం చేయడానికి ఇంకా మెటీరియల్ లేదు. వాళ్ళ పనికి మాలిన ప్రచారం అంతా కూడా చెత్తబుట్టలో వేసి పడేసుకోవాల్సిందే అని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తూ ఉన్నాం. నిన్న చూశారు, ఈ రాష్ట్ర ప్రజలు janasena తెలుగుదేశం పార్టీ పొత్తు కోరుకున్నారు. అది ప్రజల పొత్తు. ప్రజలు కోరుకున్న విధంగానే pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు రెండు పార్టీల జెండాల్ని సంయుక్తంగా నిన్న ఎగరవేశారు. ప్రజలందరూ కూడా ఆనందంతో మద్దతు ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో pawan kalyan గారు, చంద్రబాబు గారు చెప్పిన విధంగా రెండు బటన్లు నొక్కుతారు, వైసీపీని భూస్థాపితం చేసి తీరుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి సభకి ఐదు కోట్ల మంది ప్రజల మద్దతు ఉంది.
అందుకనే సభ విజయవంతమైంది. ప్రజలందరికీ కూడా నిన్నటి సభ విజయవంతమైన తర్వాత ఒక నమ్మకం వచ్చింది, భవిష్యత్తు మీద భరోసా వచ్చింది, మంచి పాలన వస్తుందనేటువంటి నమ్మకం కుదిరింది, నమ్మకం కుదిరింది. అందుకనే అందుకనే ప్రతి ఒక్కరు కూడా నిన్న రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. నిన్న ఆనందంతో ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా సంబరం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణం జరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, మహిళలకి రక్షణ ఉంటుంది, రైతులకు అండగా నిలబడేటువంటి నాయకులు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారని ప్రజలకు నమ్మకం కలిగింది. ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కలుగుతుందని సంపూర్ణ విశ్వాసం కలిగింది నిన్న రాష్ట్ర ప్రజలకి. janasena టీడీపీ పొత్తు వైసీపీ చిత్తు అయిపోతుంది అంతే. janasena టీడీపీ పొత్తుతో వైసీపీ చిత్తు అయిపోతుంది. అందుకనే మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరోజు ముందు అభ్యర్థులను ఇంకా మార్చం, తొంభై తొమ్మిది శాతం అయిపోయింది, ఒకటో అరా ఉంటుందని చెప్పారు. నిన్న మళ్ళీ ఐదారు స్థానాలను మార్చారు. ఎప్పుడైతే స్థానాలను మారుస్తున్నారని మనకి స్పష్టంగా చెప్తున్నారో అలా ఓటమి భయం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిది మేకపోతు గాంభీర్యమే, ఆయన ఓటమి ఖరారైపోయింది అని ఆయనకి తెలుసు. ప్రశాంత్ కిషోర్ లాంటి సర్వేల్లో కూడా నలభై సీట్లు కూడా రావని నిన్న కూడా సర్వేలో బయటకు వచ్చింది. నిన్న కూడా బయటకు వచ్చింది. నలభై కాదు, ఈసారి పదిహేను పదహారు సీట్లు కూడా రావు. పదిహేను పదహారు సీట్లు కూడా వైసీపీకి రావు. పార్లమెంట్ అయితే వైసీపీకి ఈసారి గుండు సున్నా, ఖచ్చితంగా సున్నా సీట్లే వస్తాయి. janasena టీడీపీ నూట అరవైకి పైగా అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ ఖచ్చితంగా గెలిచి తీరుతాయి, ఖచ్చితంగా గెలిచి తీరుతాయి. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి వైసీపీ వైరస్ నుంచి తొందరలోనే ఐదు కోట్ల మంది ప్రజలకి విముక్తి కలుగుతుంది. ఆ వైరస్ని సంహరించేది pawan kalyan గారు, చంద్రబాబు గారే. ఐదు కోట్ల మంది ప్రజలకి మంచి జరగాలన్నా, చేతి నిండా పనులు రావాలన్నా, యువతకి ఉద్యోగాలు రావాలన్నా, రైతులకి ప్రతి చేనికి నీరు రావాలన్నా, మహిళలకి రక్షణ కావాలన్నా, కార్మికులకు ఉపాధి అవకాశాలు రావాలన్నా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుంది.
ఏదో ఒక పదివేల రూపాయలు ఇస్తే ఆ పథకాల వలన ప్రజలందరూ కూడా బతికేస్తారనుకుంటే పొరపాటే. ప్రజలే చెప్తా ఉన్నారు, మాకు పనులు కావాలి, ఇట్లాంటి పనికి మాలిన పథకాలు మాకొద్దు, ఈ పథకాల వల్ల మా జీవితాలు ఎటువంటి మార్పు రాలేదు అని ప్రజలు చెప్తా ఉన్నారు. నేను ఇంటింటికి వెళ్తా ఉన్నా, గడప గడపకి వెళ్తా ఉన్నా, పథకాల వల్ల ప్రజలు ఎక్కడా కూడా సంతృప్తి వ్యక్తం చేయట్లేదు, ఈ బోడి పథకాలు మాకొద్దు అని ప్రజలు ప్రజలు ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ చేత్తో వాళ్ళు పని చేసుకోవడానికి, వారు స్వార్జితంగా సంపాదించుకున్న సంపాదనతోనే ఆనందంగా బతుకుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి విషపు చుక్కల్ని వాళ్ళ జీవితాల్లోకి రానీయమని ప్రజలు నిర్మోహమాటంగా చెప్తా ఉన్నారు. మాట మాటకి పథకాలు పథకాలు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఏమైనా పథకాలు వచ్చినాయా? గతంలో పథకాలు లేవా? గతంలో పథకాలు లేవా? గతంలో ఎవరు పథకాలు అమలు చేయలేదా? గతంలో పెన్షన్లు ఇవ్వలేదా? స్కాలర్షిప్లు ఇవ్వలేదా? సొంత ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇవ్వలేదా? విదేశీ విద్యా పథకాలకి డబ్బులు ఇవ్వలేదా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేసిన పథకాల గురించి చర్చకు సిద్ధమని వైసీపీ నాయకులకి సవాల్ విసురుతా ఉన్నా. మీరు వచ్చిన తర్వాత ప్రజలు ఎదగకుండా తీసేసిన పథకాలు వంద పేర్లు చెప్పగలం మేము, వంద పేర్లు చెప్పగలం. ఫీజు రీయింబర్స్మెంట్కి తూట్లు పడవలేదా? విదేశీ విద్యా పథకానికి తూట్లు పడవలేదా? విద్యార్థులు ఉన్నతంగా చదువుకునేటువంటి ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ సెంటర్లకి విద్యార్థులు ఎంపిక చేసే విధానాన్ని మీరు రద్దు చేయలేదా? పెళ్లి కానుక పథకాన్ని రద్దు చేయలేదా? సబ్సిడీ రుణాల్ని రద్దు చేయలేదా? దుకాన్ మకాన్ పథకాన్ని రద్దు చేయలేదా? సబ్సిడీ రుణాల మంజూరు రద్దు చేయలేదా? అనేక పథకాలు రద్దు చేశారు. ఎస్సీ ఎస్టీలకి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. బీసీలకు పది శాతం రిజర్వేషన్లు రద్దు చేశారు. కాపులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయలా. దేవాలయాలు కూల్చారు. ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి. దమ్ముంటే వైసీపీ నాయకులకు సవాల్ ఇసురుతా ఉన్నా, ఈ అంశాల మీద చర్చకు రావాలి మాతో, ఈ అంశాల మీద చర్చకు రావాలి. మీరిచ్చిన పథకాల వల్ల ప్రజల జీవితాల్లో మార్పు జరగల. ఈ ఐదేళ్లలో పథకాల వల్ల ఒక్క పేదవాడైనా సరే ధనికుడు అయ్యాడా? దమ్ముంటే చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైసీపీ నాయకులు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఎవరికైనా సవాల్ ఇసురుతా ఉన్నాం, janasena party నుంచి ఒక్క పేదవాడైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో మీ బోడి పథకాల వల్ల ధనికుడు అయ్యాడా? ఒక్కళ్ళైనా చూపించాలి. మీకు దమ్ముంటే ఈ సవాల్ స్వీకరించాలి.
pawan kalyan గారి మీద పదే పదే విష ప్రచారం చేసే వాళ్ళకి ఈసారి తొక్కేస్తాం, తొక్కేస్తాం, ఊరుకునే పని లేదు. మీరేదో ఇందాక చెప్పారు మా రాయలను కూడా కాలర్లు మడత పెడతాం కాదు, కర్ర వెనక్కి తిప్పిదంతాం ఈసారి. నిన్నే pawan kalyan గారు కూడా చెప్పారు, జెండా కర్ర వెనక్కి తిప్పి పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తే జెండా కర్ర వెనక్కి తిప్పి తంతామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే ఎన్నికలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమని pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అతి తొందరలోనే ఉమ్మడి మేనిఫెస్టోతో వైసీపీ కోటలు బద్దలవుతాయి. ఈ రాష్ట్రం నుంచి వైసీపీ అన్నీ కూడా తట్టా బుట్ట సర్దుకొని ప్యాకప్ అయిపోద్దని కూడా తెలియజేస్తా ఉన్నాం.